అంతే కదా.
అంతే. కిందకి వచ్చి ఆడికిడికి బరిసి ఎక్కించుకుంటే అయిపోతుంది.
అంతే కదా. ఇప్పుడు నేను పుకిలింగి నేను కూడా నలుపుతా, నాకు కూడా వస్తుందా? నేను బయటపడను, అడుగు మా తత్తిని మనకు తెలియనట్టుగా
అటనా ఏ బోలే ఏం పోయింది దీంట్లో సతీష్?
ఏం బోలా తీతులు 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 కూడా పనిచేస్తాయి.
ఏం పోలే
చీతులు చూడే చక్కదనంగా ఉండేది.
ఆ తీతులే మట్టి తవ్వుతాడా అని తవ్వుతాడు ఉన్నాయి తీసి పక్క పెట్టేటి వాటికి వాటితో ఏం పని తీతులతో.
మట్టి తోతాడా
బాబాయ్ చిన్నగా రావాలి కదా.
ఇక బా ఇది కథ. ఇగో అవి అట్టనే ఉన్నాయి. ఇగో ఇగో గుండు, ఒక్క గుండు లేదు.
ఇవన్నీ తీసేయాలి, అవన్నీ తీసే ఏది తీయలేదు కానీ రా ఊరికే టెన్షన్ నీకు.
ఇవన్నీ ఇగో ఈ ఒక్క గుండు తీయలే
కాకపోతే వాళ్ళు ఇంకెవరన్నా వచ్చి చూసుకోమని, మనం కాదు ఇక మన తరఫున వాళ్ళని చూసుకో.
అది. చూసుకో మనం అది అట్లా
బాబాయ్ రావు
కదా తమ్ముడా.
సీన్ పెద్ద మనుషులు వచ్చి చూసుకోమను, చూసిందేమో మనకు చెప్పమను.
మరి ఈ గుండ్లు చూడు అబ్బా, ఇగో ఈ అడి అండే పెట్టిండు, ఒక్క రెండే ఉన్నాయని చెప్పిండు నీతో.
రెండే ఉన్నాయని నాతో అంటాడు ఫోన్లో. ఎప్పుడు తీసాడు మరి ఏది తీయాలి
గొల్కొండ రమేష్ తోలినోడే కదా, ఎక్కే కదా గొల్కొండ రమేష్ పందాలు యుగంధర్కు.
ఏ డైరెక్ట్ ముఖం పట్టుకొని అన్నాడు.
ఇయ్యా ఈ యాడి ఆడి ఉంచిండు ఎక్కడి ఆడినే
తీసింది లేదు, అన్నీ తీయాల్సిందే కదా.
ఇప్పుడు ఎంత గంట గంటన్నర పట్టింది అది.
ఒక గంట ఈజీగా
ఇంకొక గంట పడితే మొత్తం అయిపో.
అంతే కదా. చేయడాడు పా చేయడాడు.
పెద్ద రోడ్డు వాళ్ళకి ఇచ్చిన
ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తక్కువ మట్టి దొరకపోతారు, మనకు మట్టి అవసరం కదా తమ్ముడా.
మనం ఉండాలి మట్టి.
మనం మనం ఉండాలా. ఇంకోటి మట్టి కూడా మనకు అవసరం, ఎందుకంటే ఇప్పుడు బొంద మనం చేయలేడా గట్టి అదంతా బుడిపాలని అట్లా
ఇది పొలం బాపతి
అట్లానే మట్టి తీయ
అంచులు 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 ఈ అంచులు అన్నీ తోడితే అంత తేటగా అవుతుంది. ఇదంతా లెవెల్ పోయొచ్చు మట్టి.
మధ్యలో
మేము అదే అని వదిన వదిన అన్నది, నేనే ఉండి చెప్తానంటే వద్దు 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 మట్టితో అవసరం లేదు, నేను చెప్పిస్తాను నీకు, నీకు ఊరుకో, నువ్వు తప్పచేక ఊరుకో, ఇక అంత నేను పిల్లగాడు చెప్పిస్తాను కానీ నువ్వేం లేదు ఆడ కావాలుండు అంతే అన్నది కథ. ఇక
చాలు మరి అంతే.
ఇప్పుడు పిల్లగాడు బాధ్యత తీసుకున్నాడయ్యా, తల్లి కొడుకు ఇద్దరు తీసుకున్నారు. ఇక నువ్వేం కష్టపడకు, నువ్వు చేయలేవు, నువ్వు ఇక ఏం కష్టపడకు ఇక
ఇక వాడు చేసుకుంటాడులే బాబాయ్, నీ ఏ సంపాదించ పోకుండా నువ్వు కాపాడు, వాడంతా చేసుకుంటాడు.
అది గట్లా
కానీ వాడంతా చేస్తాడు. రెండు మూడు రోజుల్లో కనుక మిషన్ మనం డైరెక్ట్ తెచ్చి తీసుకోవాలా, పద్దెనిమిది వందలకు పదిహేడు వందలకు వస్తుంది మిషన్.
వాడు అదే అంటాడు, అదే చెప్తాడు కానీ తమ్ముడు. ఇప్పుడు వెంకటేశ్వర్లు ఇక ఇప్పుడు వెంకటేశ్వర్లు నేను ఇది పంచుకోవాలి. ఇప్పుడు ఇది ఇది తమ్మ కాంచి, ఈ తమ్మ కాంచి ఈ బోటు కాంచి ఈ బోటు ఇది ఇప్పుడు ఇది ఇద్దరి పొత్తులది.
ఉందా?
ఇక ఆ తమ్మ కాంచి అవతలకి మా కదా నాది అట్లా ఈ రెండు పంచుకోవాలి.
ఈ లెవెల్ చేయకపోతే ఏదో ఒకటి గవర్నమెంట్ చెట్లు పెడుతుంది.
నేను అది చెప్తే వాడు ఎందుకుంటాడు?
ఈ గుంటలు తీసి తీసి ఏమంటావా?
అవును.
లాస్ట్కు వాళ్ళు ఈసారి గుడ్డలు తీసి తీసి ఎందుకైనా ఇక నేను లాస్ట్కు ఈ శ్రీకాంత్ గెలలే కానీ ఒకనాడు ఇక అందరితో చెప్పిన కార్యదర్శి గిట్ట ఇక అలా హాస్పిటల్ ఏమో హాస్పిటల్ కడుతున్నట్టు ఇక ఆడ కట్టని చెప్పింది.
ఇది చేయని
ఇక
ఇది చేయని చాలా సాఫ్ చేసి రెండు దిశలు వేస్తారు, మూడు నాలుగు దిశలు పడతాయి.
ఇది అడ్డగుట్టకు ఈడ
పడతాయి. అడగుట్టకు కాదే, మన బస్ స్టాండ్ బస్ స్టాండ్ కాడ
మన ఈడ మన ఫస్ట్ కన్నా కొనియొద్దు,
ఎందుకు పని అది కొత్త రోజులు వస్తారు, ఇప్పుడు ఉపాయం చేస్తారు.
వాళ్ళు చేస్తారు చేస్తారు వాళ్ళు అన్నింటిలో ముందే ఉంటారు. యాక్చువల్గా వాళ్ళే ధైర్యం కలలు అనుకో,
వాడు ఎవడన్నా ముందు పోతే వానికి సహకరిస్తారు, మనోళ్ళు దూదల పుల్ల పెట్టినట్టు కాదా?
మనల్ని సహకరియరు, ఈడ సహకరియరు. ముద్దల పుల్ల పెట్టుడు కాదు, ఇక ఏ కష్టం చేస్తారు.
నేను వీడికి వచ్చి ఎంత మొత్తుకున్నానా కొడక?
మస్తు చేసినావు.
నేను ఒక్కనేగా మొత్తుకునేది, ఎవరన్నా పట్టించుకున్నారా? ఒక చేతగానాడు అంటాడు వాడిని ఎందుకు కోరుకునేదా నువ్వు?
<laughs> ఆడు తమ్ముతో చెప్పిండటయా, తమ్ముతో చెప్తే తమ్ముడు చిన్నమ్మ ఉండి నాతో చెప్తా అంటే ఇంకా చిన్నమ్మ కోప్పడుతుంది.
ఈ చేతగాని బాధల
అబ్బా వాడిని అసలుకు వాడు అసలు వాడిని అయ్య ముఖం ఆగపడదు, వాని ముఖం ఆగపడదు ఆడ.
ఆ జట్టు అట్లే చేతురు. ఇంకా నేను మొత్తుకోవడం వల్ల ఆడ జట్టు ఇంత
ఇప్పుడు ఒక మాట కూడా పడ్డాడు ఎందుకన్నా తమ్ముడు, అది అది ఒక బూతు మాట అన్నది అది ఆ పోరి అంటే డ్రైవర్ ఎంకన్నాడు అని వాళ్ళు అన్నారు, అన్నారు కానీ కాదు కాదు ఆ సత్యన అని వాళ్ళు అన్నారు.